వర్షాకాలం వచ్చింది. తూర్పుగాలులు మిక్కుటంగా వీచాయి. పడమట ఇంద్రధనస్సు గోచరించింది. సూర్యమండలం గాలిగుడితో ఒప్పారింది. ఉత్తర దిక్కులో మెరుపు మెరిసింది. మబ్బులు దక్షిణ దిశకు తరలిపోసాగాయి. జలచర సమూహానికి సంతోషం సమకూడింది. చాతక పక్షులకు దప్పిక తీరింది. అడవులలోని దావాగ్ని అణగిపోయింది. సూర్యుడు తన కిరణ సముదాయంతో మునుపు స్వీకరించిన నీటినంతటినీ హాలికులకు ఆనందదాయకమైన వర్షాకాలంలో మరల ఇచ్చివేశాడు. వర్షాకాలమనే విటుడు భూమి అనే అంగనపై ఆనందంతో వచ్చిన క్రొత్త కొనగోటి నొక్కుల వలె నేలపై కర్షకులిడిన నాగటి చాళ్లు ఒప్పినాయి. పరీక్షిత్ మహారాజా, వర్షాకాలమనే ప్రియుడు సమీపించగా పుడమికి కలిగిన గగుర్పాటో అన్నట్లుగా మొలచి మోసులెత్తిన పైరులు సొగసుగా శోభిల్లాయి. ఆ వర్షాకాలంలో ప్రచండమైన మారుతాలకు కదలి వచ్చి మబ్బులు గగనమండలమంతా ఆక్రమించినాయి. గణనాతీతమైన ఆ మేఘాలు రెక్కలు కలిగిన నీలికొండల వలె వ్యాపించి సందు లేకుండా దట్టంగా క్రమ్ముకున్నాయి. సూర్యచంద్ర మండలాల దీప్తులు మాయించి మహావ్యాపకాలై ఆకాశతలం ఆవరించినాయి. వర్షా సమయమనే వలపుకాడు సవిలాసంగా పుడమి పడతి ఎడదపై సమర్పించిన కర్పూర ఖండాల వలె మబ్బుల నుంచి వడగండ్లు రాలినాయి. ఆ వడగండ్ల వెంట నల్లత్రాచు పడగల విధంగా ఇంద్రనీల మణిహారాల తీరున అవిచ్ఛిన్నంగా జలధారలు జాలువారినాయి. జలధారల నుంచి కారుతున్న నిర్మల నీరాలతో తడిసిన గిరులు మదజలాలతో అభిషేకింపబడ మత్త గజాలు మాదిరి చెలువొందినాయి. అద్రిశిఖరాల నుండి చట్టుబండల మీద పడిన సెలయేటి నీటిధారలు చెల్లా చెదురైనాయి. వాటి నీటి తుంపరలకు చెమ్మగిల్లి నేల చితచితలాడుతూ అడుసు అయ్యింది. ఆ బురద మీద దొరలి పొరలిన నీరు వరదలై ప్రవహించింది. వాగులు వంకలు ఏకమై ఏరులై పారినాయి. ఆ ఏళ్లలో రెక్కలాడిస్తూ గుంపులు గట్టి చేపలు వరద నీటికి ఎదురీదినాయి. ఆ చేపల వంటి బెళుకు కన్నులు గల చేడెల మేని తళతళలకు తాళలేక వడుకుతూ పారిపోతున్నవా అనినట్లు మబ్బుల మధ్య తళుక్కుమని మెరసి మరుక్షణంలోనే మెరుపు తీవెలు మటుమాయమైపోయాయి. ఆ మెరపుల్లాగా చంచల చిత్తలైన పొలతులు పురుషుల చెంత నిలకడగా నిలవరు సుమా అని జనులకు బ్రహ్మదేవుడు ఎలుగెత్తి చాటుతున్నాడో అన్నట్లుగా ఉరుములు ఉరిమినాయి. ఆ ఉరుములకు రవంతైనను జంకక పింఛాలు చక్కగా విప్పుకొని నెమళ్ళు క్రేంకారాలు చేస్తూ నాట్యమాడినాయి. నెమిలి కూతలు భీకరంగా చెవులబడేసరికి విరహంతో వేగుతున్న దంపతులు అభిమానం వదులుకొని ఒకరికొకరు దాసులయ్యారు. మబ్బులు క్రమ్మడం మూలాన ఇది పగలు ఇది రేయి అని నిరూపించడానికి వీలుగానప్పటికీ మాలతీ పుష్పాలు పూచి సంధ్యా సమయాన్ని సూచించాయి. పగలు ముగియగానే మినుకు మినుకుమని మెరుస్తూ మిణుగురు బూచులు మింట తిరుగులాడాయి. ఎడతెరపి లేకుండా కుండపోతగా కురుస్తున్న జడివానలో చలికి గడగడ వణుకుతూ సూర్య సందర్శనం వాంఛిస్తూ వంట ప్రయత్నాలు మాని కిరాతులు ఖర్జూర ఫలాలతో నేరేడు పండ్లతో ఆకలి బాపుకున్నారు. ఎల్లప్పుడూ విటకాండ్ర పొత్తు వీడని వారవనితలలాగా సదా సర్పాల పొత్తుబాయని మొగలి పూలు చెంచులకు సంతోషం సమకూర్చాయి. అడవి త్రోవలు విరబూచిన మొగిలి, కడిమి, మొల్ల, గోరంట పూల గుబాళింపులతో నిండిపోయాయి. ఇంద్రనీల మణికాంతుల నెగజిమ్ముతూ దారికడ్డంగా పసరు వెలిగ్రక్కే పచ్చిక గుబురుగా పెరిగింది. ఆ పచ్చిక జొంపాలు మెసవి వడలు మిసమిసలాడగా కుండ పొదుగుల బరువుచే కదలలేక నిలిచి మొదవులు నెమరువేయసాగినాయి. ఆ వానకారు క్షీరసంపన్నమైన ఆవుల మందలాగా జలబిందువులతో ఇంపారింది. జింకతో చెలువారే శివుని చెయ్యిలాగా మిక్కుటమైన వాన కోయిలలతో సొంపారింది. విష్ణువనే బాణం అధిష్ఠించడం చేత భీకరమైన మేరుశైలంలాగా ఇంద్రచాపం చేత చెలువారింది. హరినామ సంకీర్తన వైభవంతో కూడిన విభీషణుని హృదయంలాగా భేకముల బెకబెకధ్వనులతో ఎసలారింది. ఇంద్రుడు, గోవిందుడు మొదలైన వారికి ఐశ్వర్యాపాదకమైన శివపూజలాగా ఆరుద్ర పురుగులతో అలరారింది. సీతామహాదేవి వృత్తాంతంతో జనక చక్రవర్తి యాగంలాగా నాగలిచాళ్లతో సొబగారింది. బహు సంవత్సరాలు కలిగిన కృతయుగంలాగా మెండైన వానలతో నిండారింది. ఎండకు వాడి నేలవ్రాలక చీడపీడలకు గురిగాక నవనవలాడుతూ నలుపెక్కి పైరు ఏపుగా పెరిగింది. ప్రజలకు సంకటం తీరింది. పరీక్షన్నరేంద్ర, ఎంత సంపన్నుడైనప్పటికీ గొప్పవాడు తలపొగరుతో మిడిసిపడడు. ఆ విధంగానే నదుల నుండి దండిగా నీరు వచ్చి చేరుతున్న ఆ వానాకాలంలో సాగరుడు హద్దు మీరక అణగి మణగి ఉండినాడు. ఆ వర్ష ఋతువులో శ్రీకృష్ణుడు అడవుల అంచుల్లో ఆవులను మేపుతూ ప్రళంబాసురుణ్ణి వధించిన బలరామునితో గోపాల బాలకులతో కూడి కందమూలాలు ఫలాలు ఆరగిస్తూ మడుగుల గట్ల మీద మనోహరమైన శిలా తలాల మీద కూర్చుండి సంతోషంగా తలదులు భుజించాడు. అప్పుడు నిర్మలమైన బృందావనమనే వినువీధిలో శ్రీకృష్ణుడనే మేఘం మిక్కిలి విఖ్యాతంగా విహరించింది.
భువనాలను సమ్మోహపరచే వేణుగానమే ఆ నీలమేఘానికి రసవంతమైన గంభీరమైన గర్జనమయ్యింది. ఉదాత్తము స్వచ్ఛము అయిన దరహాస శోభయే మెరుగారు మెరుపు తీవ అయ్యింది. తల చుట్టూ చక్కగా విలసిల్లే నెమలిపించ కలాపమే ఇంద్రచాపమయ్యింది. కరుణామయమైన కడగంటి చూపుల నుండి ప్రసరించే అమృతవర్షమే నీటి జల్లులు జాలువార్చే వాన అయ్యింది. ఇలా సంచరించిన ఆ శ్రీకృష్ణ జీమూతం తన్ను అనుసరించే గోపాలురు, మునీంద్రులు అనే చాతక పక్షుల తాపాలను రూపుమాపింది. విశ్వమోహనమైన వేణునినాదంబు సరస గంభీర గర్జనముగాగ మహనీయ నిర్మల మందహాసద్యుతి లలిత సౌదామనీ లతికగాగ తల చుట్టు బాగుగదన రుపించపు దండ శైలభేదన శరాసనముగాగ కరుణాకటాక్ష వీక్షణ సుధావర్షంబు సలిలధారా ప్రవర్షంబుగాగ జాడనే తెంచు జాడనే తెంచు గోపాల జనమునీంద్ర చాతకంబుల దురవస్థ సకజేసి కృష్ణమేఘంబు బహుతర కీర్తి నొప్పే కృష్ణమేఘంబు బహుతర కీర్తి నొప్పే విమల బృందావనాకాశ వీధియందు. రాజా లక్ష్మీవల్లభుడైన ఆ యదునందనుడు గోవులను కోడెదూడలను పూజించాడు. ఆపై వర్షాకాల లక్ష్మిని అర్చించాడు. ఈ విధంగా నందనందనుడు యథోచిత విహారాలతో వర్షాకాలం గడిపినాడు. అంతటా శరదృతువు వచ్చినది. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.